5 లక్షలు ఎంతమంది కావాలి? రెడీ? జీవితం అంటే తాగి తందనాలాడుతూ భార్య బిడ్డల్ని పట్టించుకోకపోవడమా? జీవితం అంటే గాడిదంత ఎత్తు ఎదిగినా కూడా తల్లిదండ్రులపై పడి ఆధారపడి బ్రతకడమా? జీవితం అంటే నీ ఉద్దేశంలో ఏంటి? అరే చూస్తుంటేనే సగం జీవితం సంకనాకిపోతుంటే, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతుంటే, వెనక్కి తిరిగి చూస్తే సీటు కిందకి 40 సంవత్సరాలకు దగ్గర అవుతుంటే నీకు భయం వేయట్లేదా? వేసినా కూడా, భయం వేసినా కూడా తాగిన మత్తులో కవర్ చేస్తున్నావా? చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ చాలు చాలని సాలరీతో బాస్గాడు నెత్తిన ఎక్కి తొక్కుతుంటే బాంచన్ దొర బాంచన్ కాల్ముక్త అని చెప్పేసి వాడి కింద ఊడిగం చేస్తూ బాస్గాడు అంటున్న మాటలకి ఫ్రస్ట్రేట్ అయ్యి ఏం చేయాలో అర్థం కాకుండా ఇటు ఉద్యోగం వదిలిపెట్టకుండా అటు ఉద్యోగం చేయలేక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో బీపీలు షుగర్లు తెచ్చి నడవంతరపు సావు తెచ్చి పోరగాల్ని బయటపడతావా ఏంటి? రోడ్డు మీద పడేస్తావా ఏంటి భార్య బిడ్డల్ని? నీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేయలేని ఆ దిక్కుమాలిన ఉద్యోగం ఎందుకు? నీ కోరికలు నెరవేర్చలేని ఆ శాలరీ ఎందుకు బ్రదర్? నువ్వు చదువుకున్న చదువుకి నీకు వస్తున్న శాలరీకి ఎక్కడైనా సంబంధం ఉందా? ఆ ఉద్యోగం తప్ప జీవితంలో ఏది లేదా? ఏది పని చేయలేవా? అరే కారుకి ఈఎంఐ, బైక్కి ఈఎంఐ, సెల్కి ఈఎంఐ, కనీసం కట్టుకునే బట్టలు కూడా ఈఎంఐ. బ్రతుకే ఈఎంఐల పాలైపోయింది కదరా రామచంద్ర. ఎన్ని రోజులు ఇట్లా నెలకు 1,00,000 రూపాయలు సంపాదించేటోడు ఆకాశం నుంచి ఊడిపడ్డా? వాడేమైనా అంబానీ కడుపులో పుట్టిండా? నీ బ్రతుకు మారాలంటే మార్చాల్సింది నువ్వే, మార్చుకోవాల్సింది నిన్నే. ఉద్యోగానికి ఎవడిక్కడ అగెనిస్ట్ కాదు, కానీ ఏ ఉద్యోగి కూడా కోటేశ్వరుడు లక్షాధికారి కాలేదు. గవర్నమెంట్ ఉద్యోగి సైతం తన జీవిత కాలం మొత్తం 3 కోట్లు కూడా సంపాదించలేడు. అది ఒక విల్లా ఖరీదు కూడా కాదు. చేస్తున్న పనితో పాటు ఓవర్ వర్క్ చేయాలని మైండ్ ట్యూన్ చేసుకోకపోతే, ఎక్స్ట్రా పని కోసం నీ మైండ్ అలవాటు చేసుకోకపోతే సమాజంలో జీవోత్సవాలా మిగలాల్సి వస్తుంది. మీరు రిటైర్డ్ ఎంప్లాయ్ అయినా, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా, ప్రైవేట్ ఎంప్లాయ్ అయినా, హౌస్ వైఫ్ అయినా, మీరు వ్యాపారి అయినా, మీరు ఎవరైనా ఎక్స్ట్రా పని చేస్తూ కొద్దిగా ఎక్కువ ఇన్కమ్ సంపాదించాలని ఆశపడుతుంటే నేను మీకు హెల్ప్ చేస్తాను. నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తూ వందల మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే పనిని నేను నీకు చూపిస్తాను. Hello everyone, this is Tirupati Tandra, business and passive income expert. నేను నీలాగే పేదరికంలో పుట్టి కష్టాలు పడి వాడుదలుగా వీడుదలుగా గట్టిపడి లక్షలు సంపాదిస్తూ నేనొక్కనే కాదు కొన్ని వందల వేల మందికి లక్షలు సంపాదించే అవకాశం, వ్యాపార అవకాశం, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, చట్టబద్ధమైన వ్యాపార అవకాశాలు ఇస్తూ మిలీనియర్స్ తయారు చేసిన అనుభవం నాది. నేను నీలాంటి వారి కోసమే నా అనుభవాన్ని అంతా రంగరించి ఉన్న స్థానం నుంచి ఉన్నతోన్నత స్థానానికి వెళ్ళి లక్షలు ఎలా సంపాదించాలో టిప్స్ అండ్ స్ట్రాటజీస్ ఇవ్వడానికి జూమ్లో క్లాస్ చెప్తున్నాను ప్రతి సండే. ఒక్కసారి నా ట్రైనింగ్ అటెండ్ అవ్వు, నీ బ్రతుకు మారినట్లే. లక్షల రూపాయల విలువ చేసే ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి నిన్ను నా స్థాయికి తీసుకొచ్చే బాధ్యత నాది. ఈ వీడియో నీకు సెండ్ చేసిన వ్యక్తి నీలాగే కష్టాలు పడుతూ నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చి సక్సెస్ అవుతున్నాడు. అతనికి నీ డీటెయిల్స్ ఇవ్వు, అతను నా ముందు కూర్చోబెడతాడు, మిగతా బాధ్యత నాది. నీకు నిజంగా జీవితంలో సక్సెస్ కావాలని కోరుకుంటే, నీ భార్య బిడ్డల్ని నీ తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలని ఆశపడుతుంటే ఈ ట్రైనింగ్ నీకు చాలా హెల్ప్ చేస్తుంది. తిరుపతి తాండ్ర గారు ఏం చెప్తారో చూద్దామని వచ్చి నీ టైం నా టైం వృధా చేయకుండా, నేను నిజంగా కోరుకుంటే ఖచ్చితంగా సక్సెస్ కావాలని తపన పడుతుంటే ఈ ట్రైనింగ్ నీకు హెల్ప్ చేస్తుంది. నిన్ను ట్రైనింగ్లో కలుస్తాను. నా టీం నేను సిద్ధంగా ఉన్నాం. మరి ట్రైనింగ్కి వస్తావు కదా? Meet you in the training. Signing off, Tirupati Tandra.